Hi, welcome back to Vrinda Prime. ఈరోజు మేము thirupathi వెళ్తున్నాము. సో ఆల్రెడీ ట్రైన్ బోర్డింగ్ చేసాము. ఇది చెంగల్పట్టు ఎక్స్ప్రెస్ అన్నమాట. చాలా హ్యాపీగా జాలీగా వెళ్తున్నాము. అలా కజ్జికాయలు స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. సో మీకు ఇలా ఒకరినొకరిని ఇంట్రడ్యూస్ చేస్తాను వాళ్ళు కనిపించినప్పుడు. So she Jhansi and Sharada, and Sharada వాళ్ళ హస్బెండ్ చంద్రకాంత్ చారి, అండ్ మా చిన్నారి చిట్టి పొట్టి పాప. సో ఇప్పుడు అదే సరిగా కూర్చుంది. త్రూ అవుట్ the journey చాలా సతాయించింది అనుకోండి. And is Abhi and Sharada son, and ఇక్కడ బుజ్జక్క, అండ్ తర్వాత Ramya and Chinnu and Harshavardhan, and red షర్ట్లో ఉన్నాడే పవన్, అండ్ బ్యాక్ కనిపిస్తున్నాడే సాయి అక్కడ. ఓకే, టీ షర్ట్లో ఉన్నాడు కదా. అండ్ తర్వాత అంటే ప్రయాణం అంటే చాలా బాగా జరిగింది. And is Bunny. Okay, వీళ్ళిద్దరూ మెహందీ పెట్టుకుంటున్నారు, రమ్య అండ్ బుజ్జక్క. టైం పాస్ కావాలి కదా, ఏదో టైం పాస్ చేస్తున్నారు అంతే అన్నట్టు. ఓకే, నిజం చెప్పాలంటే మెహందీ డిజైన్ చాలా బాగుంది. ఇది నేను పుష్ప. ఓకే, తగ్గేదిలే అన్నట్టు. ఇక్కడ మధు మెరీన్ కలర్ షర్ట్లో ఉన్నది, రమ్య వాళ్ళ హస్బెండ్ అనమాట. సో వీళ్ళందరూ అందరూ పెంకి పిల్లలు అన్నట్టు చాలా హ్యాండీగా చాలా హెల్ప్ చేశారు త్రూ అవుట్ the journey. మేమైతే trip అంతే చాలా ఎంజాయ్ చేసాం అన్నట్టు. ఓకే, సో హర్షవర్ధన్ అండ్ చిన్ను కూడా హాయ్ చెప్పేస్తున్నారు. అందరూ మీకు హాయ్ చెప్పేస్తున్నారు, మీకు కూడా అందరికీ హాయ్ హాయ్. ఓకే, ఇది చూడండి ఓవర్ వ్యూ, మా కంపార్ట్మెంట్, మా కోచ్లో ఉన్న మా బెర్తులంతా ఓవర్ వ్యూ. అండ్ ఇది వచ్చేసి ఈ ట్రైన్ వచ్చేసి రేణిగుంట వరకు వెళ్తుంది. సో మార్నింగ్ నియర్లీ 4 o'clock రేణిగుంటకి వెళ్తాం అన్నమాట. సో అప్పుడు అక్కడ నుంచి మేము వెళ్ళిపోవాలి, అక్కడ నుంచి ఏదో వెహికల్ తీసేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. అండ్ తర్వాత లోపల చాలా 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 యాక్టివిటీస్ లైక్ అంతాక్షరి ఆడుకున్నాము. అండ్ తర్వాత అంటే మాట్లాడుతున్నాము, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఏదో సంథింగ్ అలా యాక్ట్ చేసినట్లు మాట్లాడుతున్నాం అనమాట. సో రియల్గా ఇది ఫన్నీగా ఉంది. సో అందరం కొద్దిసేపు మాట్లాడుకున్నాము. సో ఈ వీళ్ళిద్దరు చాలా క్యూట్గా ఉన్నారు కదా, రియల్లీ క్యూట్ కపుల్ అన్నమాట. సో చాలా చాలా ideal couples, not only cute couples and ideal couples కూడా. అండ్ తర్వాత ఇక్కడ చూడండి ఎలా తింటున్నారు. ట్రైన్ ఎక్కిన తర్వాత మ్యాక్సిమంగా తిన్నాము, చాలాసేపు తింటూనే గడిపామనుకో. అయితే చూడండి ట్రైన్ వెళ్తుంది, చాలా బాగా వెళ్తుంది కదా, చూసుకోండి. ఓకే, అండ్ నేను చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి రేణిగుంటలో దిగిపోయామన్నట్టు.
అందంగా.
సో అక్కడ మేము క్యాబ్ కోసం మాట్లాడుతున్నాము, ఒక చిన్న సైజ్ బస్సు తీసుకున్నాం అన్నమాట.
ఆ,
చూడండి ట్రైన్ ఇక్కడ ఆ స్టేషన్ అంతా ఎంత ప్రశాంతంగా ఉంది.
వస్తున్నావు, తిరుపతికి వస్తున్నావు.
సో అందరం కూర్చున్నాము, మొహలు కడుక్కున్నాము, ఒక ఫ్రెష్ అప్ అయ్యాము అక్కడే. సో కొంతమంది అవ్వలేదు అనుకోండి. సో ఆల్రెడీ బస్ మాట్లాడాము, అక్కడ ఉంది కదా ఆ చిన్న బస్సులో ఇప్పుడు బోర్డింగ్ చేయబోతున్నాం అన్నట్టు. సో డైరెక్ట్లో ఇది ఇక్కడ నుంచి తిరుపతికి తీసుకొని వెళ్తుంది.
ఝాన్సీ, సే హాయ్.
నియర్లీ ఒక 30 minutes అనుకుంటాను. చూడండి ఇది లోపల కలర్ లైట్లు వేశారు అండ్ సాంగ్స్ పెట్టారు. సో డివోషన్ సాంగ్స్ చాలా బాగున్నాయి. సో అలా వెళ్తున్నాం అనమాట. This is really good and awesome.
యా, లగేజ్ అయితే పెట్టేశాము, కొండపైకి వచ్చేస్తుంది. ఇది అలిపిరి అన్నట్టు. సో నిజం చెప్పాలంటే రష్ అయితే భయంకరంగా ఉంది మేము వెళ్ళినప్పుడు. సో ఎగ్జాక్ట్లీ అలిపిరి దగ్గరికి వెళ్ళినప్పుడు కరెంట్ కూడా పోయింది, కొద్దిసేపు చాలా ఉక్కపోతుగా ఉంది. సో అయినా అలా వెళ్ళొచ్చేసాము, చాలా బాగుంది. అండ్ మొత్తం 7 కొండలు ఉంటాయి కదా మనకి. సో 7 కొండలు అలా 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 ఎక్కుతూ అలిపిరి నుంచి మెట్ల మార్గంలో వెళ్ళాము. సో ప్రాబ్లం అవుతుంది అనుకున్నాం, కానీ ఈ గ్రూప్లో యాక్చువల్గా సీనియర్ సిటిజన్స్ ఉన్నారు అండ్ డెలివరీ ఉమెన్స్ ఉన్నారు. సో అయినా పర్లేదు, అందరూ వెంకన్న స్వామిని తలుచుకొని చాలా జాగ్రత్తగా హాయిగా భక్తితో ఎక్కారన్నట్లు 7 కొండలు. సో రియల్ సూపర్ అండి. సో ఇక్కడ ఉన్న అందరూ యాక్చువల్లీ ఇద్దరు మాలు ఇక్కడ బన్నీ అండ్ పవన్ ఉన్నారు, బాగా హెల్ప్ చేస్తారు అందరికీ. So really they are very helpful and they have very helping nature as well. And చూడండి, ఓకే, యా. సో మధ్యలో మధ్యలో అలసిపోయినప్పుడు అలా కూర్చున్నాం అన్నట్టు. సో అలసిపోయినప్పుడు కూర్చున్నప్పుడు మామూలుగా చాలా తిన్నాం, మామిడికాయలని, ఓఆర్ఎస్లని, తర్వాత మొక్కజొన్న అని, ఇంకా చాలా బటర్ మిల్క్ అని అలా తాగుతూ తాగుతూ అలసట లేకుండా వెళ్ళిపోయాం అనుకోండి. సో ప్రయాణం అంతా చాలా బాగా జరిగింది. సో వాకింగ్ కూడా అంటే tirumala కొండకి నలకదారిలో వెళ్ళాం, చాలా బాగా వెళ్ళింది. సో ఇక్కడ స్వామివారి సన్నిధి అన్నట్టు బయట నుంచి వ్యూ చూస్తాం కదా, ఆ వ్యూ చాలా బ్యూటిఫుల్గా క్రౌడ్గా ఉంది. సో జనరల్గా మనం నార్మల్ లైన్లో వెళ్తే ఎంత క్రౌడ్, ఎంత జనాలు ఉంటారో, మేము కొండపైకి వెళ్ళే దారిలో కూడా అంత జనాలు ఉన్నారన్నమాట. చాలా రికార్డ్ స్థాయిలో ఆ రోజు దర్శనాలు అయినాయి అనుకుంటాను. సో చూడండి, ఈ గోపురం, ఆలయ గోపురం, రాజగోపురం ఎంత సూపర్గా ఉంది. జనరల్గా మనకి దర్శనం అయిన తర్వాత ఇలా బయటకు వస్తాం కదా, అక్కడికి వచ్చి సెలబ్రిటీలు అందరూ ఫోటో దిగుతారు కదా, అక్కడికి వచ్చి మనం సాష్టాంగ నమస్కారం చేయాలంట. అలా చేస్తే మన కోరికలు తప్పకుండా ఫలిస్తాయంట. అదొక నమ్మకం అండ్ ఆచారం కూడా అంట. మీరు కూడా ట్రై చేయండి నెక్స్ట్ టైము. సో ఇలా చూడండి, thirupathi కొండ అంటే స్వామివారి ఆలయ వెనుకల ఉన్న ఈ కొండలు ఎంత బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి కదా. ప్రకృతి రమణీయత అయితే ఎక్సలెంట్ అబ్బా. దీని తర్వాత దర్శనం తర్వాత మేము తినడానికి వెళ్ళాము. అక్కడ మాకు ఒక వడ అండ్ తర్వాత స్వీట్, తర్వాత కర్రీ అండ్ తర్వాత ఒక చట్నీ, దాంతోపాటు సాంబారు, రసం అండ్ మజ్జిగ ఇచ్చారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. సాక్రెడ్ పవిత్రమైన ప్లేస్ కదా, ఆ ప్లేస్లో ఫుడ్ చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత మేము యాక్చువల్గా చాలా ప్లేస్లకు వెళ్దాం అనుకున్నాము. లైక్ పాపనాశనం, జపాలి తీర్థం, శ్రీవారి మెట్టు, శిలాతోరణం అలా చాలా వెళ్దాం అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాం అన్నట్టు. సో మేము పాపనాశనంకి అయితే వెళ్ళాం మార్నింగ్. ఒకరికి వచ్చేసి 120 రూపీస్ బస్సులో టికెట్. అంటే 120 రూపీ టికెట్ పెట్టి తీసుకుంటే కొండపైన ఈ అన్ని ప్రదేశాలు మనం తిరిగి వచ్చి అన్నట్టు. సో పాపనాశనంకి అయితే వచ్చేసాము. బస్ అంతా ఖాళీగా ఉంది మార్నింగ్, మేము వచ్చేసాము. చూడండి, పాపనాశనంలో బోర్డు పెట్టారు, ఇక్కడ వైల్డ్ లైఫ్ని డిస్టర్బ్ చేయకూడదు, ఇక్కడ చాలా జంతువులు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ కొండల యొక్క రమణీయత చూడండి. సో చాలా పచ్చగా అద్భుతంగా భక్తితో ప్రతి చెట్టు పరవశించిపోతుంది కదా ఇక్కడ. సో పాపనాశానికి దారి అన్నట్టు అలా కిందికి వెళ్తున్నాము. మా టింకు పాప హాయిగా పడుకుంది అమ్మతో, అమ్మ వాళ్ళ పడుకుంది. ఇలా వెళ్తే మనకు షాపింగ్లు ఉంటాయి అన్నట్టు రోడ్డు ఇరువైపులా. ప్రతి ఐటమ్, ప్రతి గిఫ్ట్ అక్కడ చాలా బ్యూటిఫుల్గా అండ్ యూనిక్ డిజైన్గా ఉన్నాయి. ఈసారి కనుక మీరు విజిట్ చేస్తే ఖచ్చితంగా మీరు కొనుక్కోండి. చాలా బాగున్నాయి కూడా, మేము చూసాము. మేమైతే పాపకు ఒక క్యాప్ కొనుక్కున్నాము. సో క్యాప్ కొనుక్కో, ఓకే, జస్ట్ క్యాప్ 50 రూపీస్ అనమాట. ఎవరు తోచినట్టు వాళ్ళు షాపింగ్ చేస్తారు అంతే. సో ఇప్పుడు కొంచెం ఇంకా ముందరికి వెళ్తే మనం ఆటోమేటిక్గా పాపనాశానికి రీచ్ అయిపోయాము. అక్కడ ఇంకొంచెం వెళ్తే మనకు డ్యామ్ కనిపిస్తుంది. ఆ పాపనాశనం యొక్క చరిత్ర కూడా ఇక్కడ ఉంది. మీకు కావాల్సినప్పుడు ఆ video పాస్ చేసుకుని ఆ చరిత్ర చదువుకోండి, ఏంటనేది అని చెప్పేసి మీకు అర్థమైపోతుంది పాపనాశనం యొక్క విశిష్టత అనేది. ఇక్కడ నుంచి వాటర్ పడుతుంది. ఇది ఒక డూస్ అండ్ don't అంటాం కదా tirumala వెళ్ళినప్పుడు, ఏ చేయాలి ఏ చేయకూడదని. సో ఖచ్చితంగా పాపనాశనంలో స్వామి పుష్కరిణిలో స్నానం అయితే చేయాలంట, చేస్తే చాలా మంచిదంట. దాని తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకొని, వరాహస్వామి దర్శనం తర్వాత సో మనం దర్శనంకి వెళ్ళాలన్నమాట. thirupathi స్థల పురాణం ప్రకారం ఖచ్చితంగా వరాహస్వామి దర్శనం అయితే చేసుకోవాలి. అలా వరాహస్వామి దర్శనం చేసుకోకపోతే మన కోరికలు ఫలించవని చెప్పేసి శ్రీ వెంకటాచల మహాత్మ్యంలో చెప్పారన్నమాట. సో ఈసారి మీరు వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మీరు క్యూ లైన్లోకి వెళ్ళకుండా స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించుకొని సో ఆ తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళండి. సో అదొక యాత్ర కంప్లీట్ అయినట్టు ఉంటుందన్నమాట. సో పాపనాశనం చూసాము, జస్ట్ ఇలా నెత్తిపైన నీళ్ళు చల్లుకొని అక్కడ గంగామాతని దర్శించుకున్నాము. అండ్ మేము రిటర్న్ అయ్యేసరికి చాలా వర్షం పడింది. అయినా పర్లేదు, అక్కడ షాప్స్ దగ్గర కొద్దిసేపు ఉండి సో బస్సులో ఎక్కి వచ్చి మళ్ళీ రిటర్న్ బస్సులో వచ్చేసాం అనమాట. అండ్ తర్వాత అండ్ ఈవినింగ్ భజనలో కూడా పాల్గొన్నాము. చాలా చాలా సూపర్గా ఉంది. And happy to.